ఈరోజు మనం సన్నకారపూస ఎలా తయారు చేయాలో చూద్దామండి. మనం ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా తీసుకుని అందులో కొంచెం అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఇందులో మనం కారం వేయట్లేదండి. అలాగే వాము కూడా మనం రసం పిండి తీసుకుంటాం కాబట్టి, మనం ఎందుకు వాము ఇలా తీసుకుంటున్నామంటే ఇలా కారపూస రంధ్రాలు సన్నగా ఉంటాయి కాబట్టి వాము అందులో దిగదండి. కాబట్టి ఇలా మొత్తం కలిపి మనం కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి మనం టీ గరిటలో కానీ లేదా క్లాత్తో కానీ రసం పిండేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్ తీసుకుని అందులో రెండు కప్పులు శనగపిండి వేసుకుందాము. తర్వాత అందులోనే ఒక రెండు స్పూన్లు వరిపిండి వేసుకుందాము. కొంచెం సరిపడా సాల్ట్, అలాగే మనం ముందుగా పిండి పెట్టుకున్న రసం కూడా ఇందులో పోసుకుందాము. తర్వాత ఇది మొత్తం ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత మనం ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం మామూలుగా ఎప్పుడు చేసుకునే సన్నకార పూస కన్నా ఇది చాలా రుచిగా ఉంటుందండి. కారం వేసి చేసుకుంటూ ఉంటాం కదా మనం, కారం కన్నా ఇలా మనం రసం పిండి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే సరిపడినంత వాటర్ వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం జంతికల పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి కారపూసకి. తర్వాత మనం జంతికల గొట్టం తీసుకుని దీనికి ఆయిల్ రాసుకుందాము. ఆయిల్ వేస్తే మనకి అంటుకోకుండా పిండి చక్కగా ఉంటుంది. ఆయిల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కారపూస పిండిని ఇలాగా ఉండలాగా చేసుకుని ఇందులో పెట్టుకుందాము. పిండి పెట్టుకున్న తర్వాత మనం పైన మూత పెట్టేసి దీన్ని తిప్పాలి. మామూలు జంతికలు గొట్టం ఉంటే మీ దగ్గర దాంతో చేసుకోవచ్చు. నాకు ఇదైతే ఈజీగా అనిపిస్తుందండి. ఆయిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ మీడియంగా హీట్ ఉన్నప్పుడు మనం కారపూసని ఇలా ఒత్తుకుందాము. ఆయిల్లో రౌండ్గా తిప్పుతూ ఉంటే పడుతుంది మనకి. కారపూస త్వరగా వేగుతుందండి. మనం వేయగానే చూసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఇలా వేయించుకొని తీసి మనం టిష్యూ పేపర్ మీద వేసుకుందాము. తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను నేను. మనం పైన కాడ తిప్పుతూ ఉంటే కింద కారపూస పడుతుందన్నమాట. ఇలా రెండో వైపు కూడా వేయించుకున్న తర్వాత మనం ఇలా తీసుకుని మనం ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకుంటే మీకు వన్ మంత్ వరకు ఉంటాయండి ఇవి పాడవకుండా. నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు మనం. గాలి లోపలికి వెళ్లకుండా ఉండే డబ్బాలు పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. ఎంతో రుచిగా ఉండే కారపూస రెడీ అయిపోయిందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి.